అందరికీ నమస్తే అండి. రాష్ట్రంలో రాజకీయాలు అన్నీ చూస్తుంటే మేబీ కూటమి వాళ్ళకేమో ఆ పార్టీ చేస్తున్నది మంచి అనిపించవచ్చు, వైసీపీ వాళ్ళకి ఆ పార్టీ చేస్తున్నది మంచి అనిపించవచ్చు. కానీ మనం మధ్యలో నిలబడి చూస్తే రెండు పార్టీలు కూడా ఖచ్చితంగా రాష్ట్ర ప్రజల్ని ఏమారుస్తున్నాయి. పచ్చిగా చెప్పుకోవాలంటే గొర్రెలుగా మారుస్తున్నాయి. సో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కాకినాడ పోర్టును దక్కించుకున్నారు. Kakinada Port ని 2021లో ఆయనకు సన్నిహితుడైన విజయసాయిరెడ్డి గారి సన్నిహితులైన అరబిందోకి ఇప్పించారు. ఆ తర్వాత అక్కడ రేషన్ అక్రమ బియ్యం తరలింపు పెరిగింది. సో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రేషన్ అక్రమ తరలింపు అనే వ్యవహారాన్ని తెర మీదకు తీసుకొచ్చి అది పోర్టు స్కామ్గా మార్చారు. సో తాజాగా ఈ Kakinada Port గత ఓనరైన కేవీ రావు గారి చేత పోలీసులకు ఫిర్యాదు, సిఐడికి ఫిర్యాదు చేయించి సిఐడి కేసు నమోదు చేసి ఇదిగో Kakinada Port అంతా కూడా వీళ్ళు అక్రమాలు చేశారు, వైసీపీ వాళ్ళు అది చేశారు ఇది చేశారని చెప్పి మార్చారు. అంటే మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయండి, ఆ స్కామ్ని ఎటు నుంచి ఎటు మార్చారు. సో ఇక్కడ మీకు ఇంకొక కీలకమైన పాయింట్, ఇదే కేవీ రావు గారి గురించి గతంలో పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారో ఒకసారి విందాం. ఇప్పుడు కేవీ రావు గారు అంటే చాలామందికి తెలియకపోవచ్చు. ఇదే కేవీ రావు గారి గురించి గతంలో 2018-19 ఆ టైంలో 2019 ఎన్నికలకు ముందు పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారో విందాం.
ఈ కాకినాడ సీపోర్ట్ అనేది ముఖ్యంగా నాకు ఈ మెలోడీ వెంకటేశ్వరరావు అంటారు, ఒక చిన్నపాటి థియేటర్ యజమాని, వైజాగ్లో మెలోడీ థియేటర్ యజమాని ఇతను. నాకు ఇతను సినిమాల్లో యాక్ట్ చేసేటప్పుడు నాకు ఒకటి రెండు సందర్భాల్లో కలుసుకున్నాను. నాకు ఆశ్చర్యం కలిగించేది వీళ్ళందరి సంపద సడన్ గా ఈయన కొన్ని వేల కోట్లు ఉన్నాయి ఈయన దగ్గర. కాలిఫోర్నియాలో ఉన్న ఎక్కడో ద్రాక్ష తోటలు, వైన్ యార్డ్స్ కొనేసాడు, ప్రత్యేక విమానాలు ఉంటాయంటే నాకు చాలా ఆశ్చర్యం కలుగుద్ది. మనం అందరూ ఒక 10 రూపాయలు సంపాదించడానికి ఇంత కష్టపడతాం, ట్యాక్సులు కడతాం, 10,000 సంపాదించడానికి నానా నరకయాతనలు అనుభవిస్తాం, దెబ్బలు తింటాం. మరి వీళ్ళు ఏం చేశారని చెప్పి, వీళ్ళు ఇట్లా ఏ సంపద సృష్టించారని చెప్పి, ఏం ట్యాక్సులు కట్టారని చెప్పి ఒక చిన్నపాటి థియేటర్ యజమాని ఈ రోజున ఒక సీపోర్ట్ ఓనర్ అయిపోయాడు. అమెరికన్ జాతీయుడు అతను, అమెరికా సిటిజన్షిప్ తీసుకున్న వ్యక్తి. అడ్డగోలుగా దోచేసి 5, 6, 7 బర్తులకి పర్మిషన్స్ లేకుండా కట్టేసి ట్యాక్సులు కట్టరు వారు.
విన్నారు కదా, అది 2018లో అనుకుంటా, అప్పటి కాకినాడ సీపోర్టు ఓనర్గా ఉన్న కేవీ రావు గారి గురించి పవన్ కళ్యాణ్ గారు చేసిన కామెంట్స్. అడ్డగోలుగా దోచేసి ఆయన మెలోడీ వెంకటేశ్వరరావు అంటారు, ఆయన సిటిజన్షిప్ అంతా అమెరికాలో ఉంటుంది, ఆయనకి ఎక్కడెక్కడో ద్రాక్ష తోటలు ఉన్నాయి, వైన్ పరిశ్రమలు ఉన్నాయి, సో ఆయనకి ఇక్కడ ఉన్నాయి, ఇక్కడేమో ఆయన ట్యాక్స్లు కట్టరు, బిజినెస్ అంతా కార్పొరేట్ స్టైల్లో ఉంటుంది, ట్యాక్స్లు ఎగ్గొడతారు, అది ఇది అని చెప్పి చాలా సెన్సేషనల్ కామెంట్స్ చేశారు కదా. సో అంటే ఇక్కడ ఎవ్వరు కూడా నిజాయితీ పరులు అని చెప్పుకోవడానికి లేదు.
ఎవరు కూడా పలానా పలానా కష్టపడి సంపాదించారు లేదా పలానా వాళ్ళ వైపు నిజాయితీ ఉంది అని చెప్పుకోవడానికి లేదు. సో 100కి 100% కూటమి ప్రభుత్వం చేస్తున్నది రాజకీయం. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసింది రాజకీయము ప్లస్ కుట్ర, వీళ్ళు చేస్తున్నది ప్లస్ రాజకీయము ప్లస్ కుట్ర. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు పోర్టు వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇప్పించుకున్నారు. ఆ పోర్టులో మనందరికీ తెలిసి బియ్యం గురించి మాత్రమే తెర మీదకి తెచ్చారు. బియ్యం అక్రమ రవాణా జరిగిపోతుంది, సో పోర్టు వాళ్ళ కంట్రోల్లో ఉంది కాబట్టి అక్రమ రవాణా జరుగుతుందని బయటకు తీసుకొచ్చారు. కానీ బియ్యం అక్రమ రవాణా, బియ్యం అక్రమ రవాణా అంటున్నారే, మన రాష్ట్రంలో బియ్యం కంటే ప్రత్యేకంగా లభ్యమయ్యేది, ప్రత్యేకంగా తయారయ్యేది ఒకటి ఉంది. దేశంలో ఎక్కడ దొరికినా సరే మూలాలు మన రాష్ట్రంలోనే ఉంటాయి. గంజాయి తెలుసు కదా. మరి గంజాయి ఎప్పుడైనా పలానా పోర్టు నుంచి ఎగుమతి అవుతుందని ఎవరైనా చెప్పారా? చెప్పలా. ఎందుకంటే అది బయటికి చెప్పరు. సో మరి Kakinada Port నుంచి గంజాయి ఎగుమతి అవ్వట్లేదు అని నమ్మకంగా చెప్పగలరా? అది కూడా వెళ్తుంది. ఎందుకంటే ఈ ఆఫ్రికన్ కంట్రీస్లో కానీ, ఈ సోకాల్డ్ ఏ ఏ ఏ కంట్రీస్కి అయితే వెళ్తుందో, అక్కడ నుంచి కనెక్షన్ ఉందో అన్నిటి చోట్లకి ఈ గంజాయి కూడా వెళ్తుంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర కంటే మన దగ్గర ఎక్కువ పండుద్ది, మన ఏజెన్సీ ఏరియాలో ఎక్కువ పండుద్ది, విరుగుగా దొరుకుద్ది, తక్కువ రేటుకు దొరుకుద్ది. సో దాన్ని ఎక్కువ రేటుకి ఎక్స్పోర్ట్ చేస్తారు. అది కూడా ఒక బిజినెస్. పోర్ట్లో రైస్ అనేది బయటకు తీసుకొచ్చారు అంతే, దాన్ని ఎక్కువగా జనం కనెక్ట్ అయి ఉంటుంది కాబట్టి. సో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ కంట్రోల్లో ఉంది కాబట్టి ఇప్పటికీ వాళ్ళ కంట్రోల్లోనే ఉంటే, అరబిందో వాళ్ళ కంట్రోల్లోనే ఉంటే వీళ్ళ ఆటలు సాగవు. కాబట్టి వీళ్ళకు అనుకూలమైన వ్యక్తుల కంట్రోల్లోకి రావాలి. అలా రావాలి అంటే వాళ్ళని బూచిగా చూపించాలి. కాబట్టి వాళ్ళని బూచిగా చూపించడంలో వాళ్ళు దొంగతనం చేశారు, వాళ్ళ దొంగలు అని చూపించడంలో సక్సెస్ అయ్యారు. నేను అక్కడ వాళ్ళు చేసింది రైట్ అనట్లా, వాళ్ళు చేసింది తప్పే, వాళ్ళు చేసింది రాజకీయమే, వాళ్ళు చేసింది అధికార దుర్వినియోగమే, వీళ్ళు చేస్తున్నది అదే. వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి వాళ్ళు ఇప్పించుకున్నారు, వీళ్ళకి కావాల్సిన వాళ్ళు వీళ్ళు ఇప్పించుకున్నారు. కాబట్టి ఇక్కడ మా పార్టీ నిజాయితీ, మా పార్టీ సూపరు, మా పార్టీ బంపరు, మా పార్టీ నిప్పుకనం అనుకోవడానికి ఏం లేదు. సో విన్నారు కదా, ఇంకా కావాలంటే మీరు కూడా సెర్చ్ చేయండి. పవన్ కళ్యాణ్ గారు గతంలో కేవీ రావు గారి గురించి ఒక్క సందర్భంలో కాదు, నేను ఒక్క సందర్భంలో వీడియో మాత్రమే మీకు చూపించాను. ఎన్నికల ప్రచారంలో చాలా మాట్లాడినారు ఆయన. Kakinada seaport owner KV Rao అది ఇది పచ్చిగా మాట్లాడారు ఆయన. ఆ వీడియోలన్నీ ఉన్నాయి. సో ఎవరూ సచ్చీలులు కాదండి, అంతా కూడా ఒకటే, లోపాయికారిగా జరుగుతున్న వ్యవహారం అంతా ఒకటే. Thank you.